హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Very good morning. ఈరోజు నేను దొండకాయ కరివేపాకు పచ్చడి చేస్తున్నాను. చూడండి ప్రాసెస్. ఫస్ట్ దొండకాయలు, ఫస్ట్ ఆయిల్ తీసుకొని తర్వాత ఆయిల్ కొంచెం వేడైనాక దొండకాయలు యాడ్ చేశాను. నెక్స్ట్ కరివేపాకు గుప్పెడు, నెక్స్ట్ టమోటాలు యాడ్ చేశాను. ఈ ప్రాసెస్లో ఎవరైనా చేస్తారండి, నాకు చాలా ఇష్టం దొండకాయలు. ఏదైనా లైట్గా పండిన దొండకాయలు కానీ అలా ఉన్నప్పుడు ఇలా చట్నీ చేస్తున్నాను. మా వారిని ఏవైనా తెమ్మంటే ఇలా భారీగా తీసుకొస్తారు. దొండకాయ కర్రీ, దొండకాయ పచ్చడి ఈరోజు. అలా వేసి పచ్చిమిరకాయలు, కొంచెం చింతపండు బదులు నేను చింతకాయ పచ్చడి యాడ్ చేశాను. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం అలా ఉన్న వాళ్ళు అలా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తారు కాబట్టి చింతపండు చింతకాయ పచ్చడి వేస్తే చాలా మంచిది. ఉసిరికాయలు కూడా వేసి లాస్ట్లో మగ్గించుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుందని. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. అంటే కొంతమంది కర్రీ ఇష్టపడిన వాళ్ళు ఇలా ఫాలో అవ్వచ్చు. Okay friends, bye.